శరణ్య కళ్ళ ముందే దర్శన్ సమీరతో కలిసి ఫస్ట్ నైట్ చేసుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటాడు. పూలతో బెడ్ అంతా కూడా డెకరేషన్ చేస్తూ ఉంటాడు. మరోపక్క సమీర కూడా శోభనపు పెళ్లి కూతురులాగా రెడీ అయితే దర్శన్ కూడా పంచ కట్టుకొని శోభనపు పెళ్లి కొడుకుగా రెడీ అవుతాడు. ఇక ఇదంతా చూస్తున్న శరణ్య ఎంతగానో బాధపడుతూ దర్శన్తో, ఏమండి ఇది చాలా దారుణం అండి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు దర్శన్, నేను మగాణ్ణి కాదని పేపర్లో రాసి ఇంట్లో నుండి వెళ్ళిపోయావు కదా, నేను మగాణ్ణు కాదో నీకు సమీర రేపు ఉదయం చెప్తుందిలే అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. ఇక దర్శన్ మాటలకు శరణ్య బాధపడుతూ ఉంటే అప్పుడు దర్శన్, ఏంటి ఇదంతా మా అమ్మకి చెబుదామనుకుంటున్నావా అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. నీకంత సీన్ లేదులే అని చెప్పి దర్శన్ అంటూ ఉంటే, డౌటా, ఇప్పుడే నేను అత్తయ్య గారికి వీడియో కాల్ చేసి ఇక్కడ జరుగుతుందంతా కూడా చూపిస్తాను అని చెప్పి శరణ్య అంటూ ఉంటే అప్పుడే శరణ్యకు ఆనంద భైరవి వీడియో కాల్ చేస్తూ ఉంటుంది. నాకంత సీన్ లేదని అన్నారు కదా, అదిగోండి అత్తయ్య గారే వీడియో కాల్ చేస్తున్నారు, ఇక్కడ జరుగుతుందంతా చూయించమంటారా అని చెప్పి ఇక అలా శరణ్య ఫోన్ లిఫ్ట్ చేసి అత్తయ్య గారు అని చెప్పి మాట్లాడుతూ ఉంటే దర్శన్ సమీర ఇద్దరు కూడా భయంతో వణికిపోతూ ఉంటారు. మరి శరణ్య దర్శన్ సమీరలకు ఏ విధంగా బుద్ధి చెప్తుందో రాబోతున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.